Sunday special prawns curry. కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రాన్స్ నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకొని ఓ మిక్సీ జార్లో ఒక ఉల్లిపాయ, ఓ 2 టమాటీలు, కాస్త గసగసాలు ఒక స్పూన్, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మంచిగా ఫైన్గా నీట్గా పేస్ట్ చేసేసుకొని ఒక కళాయిలో కొద్దిగా, కొద్దిగా అంటే కొద్దిగా కాదు, కొద్దిగా ఎక్కువే వేసుకోండి. నాన్ వెజ్ కర్రీకి ఆయిల్ ఎక్కువే ఉండాలి మ్యాక్సిమం. ఒక దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, 2 యాలకులు వేసుకొని కాస్త వేగనివ్వాలి. ఆ మసాలా ఫ్లేవర్లు మంచిగా వస్తాయి వేగేటప్పుడు. అటు ఇటు కలిపేసుకొని ఓ 2 పచ్చిమిర్చి, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసేసి మంచిగా అటు ఇటు కలిపేసుకొని ఉల్లిపాయలు అయితే మంచిగా బ్రౌన్ కలర్లోకి వేగాలి. వేగేదాకా వెయిట్ చేయండి, గాబరా పడొద్దు. గాబరా పడి హైలో పెట్టేయొద్దు. హైలో పెట్టేస్తే మొత్తానికి వంట అవ్వదు, పెంట అవుతుంది. అలా అలా కలిపేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అది కూడా చూసారా బ్రౌన్ కలర్లోకి వచ్చేసే మన ఉల్లిపాయలు అయితే మంచిగా ఫ్రాన్స్ అందులో వేసేసుకొని ఆయిల్లో ఫ్రాన్స్ వేగడం వల్ల ఏంటంటే నీరంతా మంచిగా బయటికి వచ్చేస్తాయి. మూత పెట్టేసుకుని దానికి రెస్ట్ ఇవ్వాలి మ్యాక్సిమం. చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో. ఇంకొక 2 నిమిషాలు బాగా కుక్ అయితే చూసారా వాటర్ ఎంత బాగా వచ్చేసిందో, ఫ్రాన్స్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అదే మసాలా వేసి పెట్టేస్తే అంత మంచిగా వాటర్ బయటికి రాదు. మసాలాలు అన్నీ వేసేసి ఫ్రాన్స్ వేసే కన్నా ఉత్తి ఆయిల్లో ఇలా ఫ్రాన్స్ ఫ్రై చేసుకుంటే ఫ్రాన్స్ కూడా మీకు అంత క్రిస్పీగా అయిపోవు, అలానే అంత మెత్తగా ఉండవు. కరెక్ట్గా నీట్గా మంచిగా ఫ్రాన్స్ బాగా కుక్ అవుతాయి. చూడండి ఎంత బాగా వాటర్ అంతా వచ్చేస్తుందో బయటికి. అలా ఆయిల్ పైకి తేలే వరకు మ్యాక్సిమం కుక్ చేసుకునే ఉండాలి, అది కూడా సిమ్లో, లో ఫ్లేమ్లో. ఇప్పుడైతే మనం మసాలా ముద్దని అందులో వేసేసి మొత్తం మసాలా అంతా మంచిగా ఊడ్చి కూడా వేసేసుకొని మంచిగా పట్టేలాగా అటు ఇటు బాగా కలుపుతూ ఫ్రాన్స్ అన్నీ మసాలాలకి నీట్గా పట్టాలి. పట్టే వరకు మంచిగా కలుపుకోవాలి. కలిపి మూత పెట్టుకుని 5 నిమిషాలు మ్యాక్సిమం ఒక 5-6 నిమిషాలు రెస్ట్ ఇచ్చి మళ్ళీ మూత తీసుకొని ఒక్కసారి అలా కలుపుకొని వీలైనంత వరకు సిమ్లోనే, ఎంత వీలైతే అంతవరకు సిమ్లోనే, టైం అయినా పర్వాలేదు సిమ్లోనే కలుపుకోండి. సిమ్లో కలుపుకొని అలా వండుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది. హైలో కన్నా మీకు సిమ్లో వండితే టేస్టు అది మాడిపోదు, మంచిగా కుక్ అవుతాయి. 1 టీ స్పూన్ కారం, కారం మీకు చూసుకొని వేసుకోండి ఎంత తింటారో. 1 టీ స్పూన్ సాల్ట్, కొద్దిగా ధనియా పౌడర్ వేసి అటు ఇటు మంచిగా కలిపేసుకొని, కారం అయితే మాత్రం ఖచ్చితంగా మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. మేమైతే అంత కారం తినేవు, అలా అని మరీ తక్కువ తినం. పిల్లలు ఉన్నారు కాబట్టి మ్యాక్సిమం తక్కువే వేసుకుంటాం.
చూడండి, మంచిగా వేయించుకుంటే మొత్తం మసాలాలు అంతా ఫ్రాన్స్కి పట్టేయాలి. ఆ ముద్ద అంతా మంచిగా ఉడికిపోయి ఆ వాటర్ బయటికి తేలాలి, ఆయిల్ బయటికి తేలాలి. ఆయిల్ అంతా బయటికి తేలిన తర్వాత కాస్త ఒక్క గ్లాస్ వాటర్ లాగా వేసుకొని, నేనైతే మిక్సీలో కొద్దిగా ఉండిపోతుంది కదా మసాలా ముద్ద, అందులోనే కొద్దిగా వాటర్ వేసుకొని ఆ మిక్సీతో పాటు వేసేసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ లాగా మీ గ్రేవీకి ఎంత సరిపోతుందో అంత సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోతుందంటే ఇంకా అవసరం లేదు, సరిపోతే మళ్ళీ ఇలా వేసుకోవచ్చు. సాల్ట్ అయితే చూసుకొని మళ్ళీ అటు ఇటు అటు ఇటు మంచిగా కలిపేసి కాసేపు పక్కన పెట్టేసుకొని మూత పెట్టేసుకొని కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, కొత్తిమీర రేట్ ఎక్కువ ఉందని చెప్పి నేను కొనడం మానేశాను. నేనైతే కస్తూరి మేతి వేసాను. వేసి పక్కన పెట్టేసుకొని స్లోగా మంచిగా కుక్ అవనియండి. సిమ్లోనే 5 to 10 minutes ఖచ్చితంగా కుక్ అవ్వాలి. మంచి ఉడుకుతున్నప్పుడే మీకు మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేసేయండి. సండే వస్తే ఖచ్చితంగా నాన్ వెజే. నాన్ వెజ్ ప్రియులు ఎంతమంది ఉన్నారో నాకు తెలీదు. అందరికీ మ్యాక్సిమం వీలైనంత వరకు తేలిగ్గా వండుకునేలాగే ఉంటుంది ఇది. అంత కష్టము కాదు, అలాగే అంత సులువు కాదు. ఏదైనా సరే మనం వండుకునే రీతిలోనే ఉంటుంది కూర ఎలా ఉండాలి ఎలా రావాలి అని. హైలో పెట్టేసి ఓ నువ్వు తొందరగా ఉడికే ఉడికే అంటే అది ఉడకదు. వీలైనంత వరకు స్లో కుకింగ్లోనే వండుకోవాలి, కూర చాలా బాగుంటుంది. చూద్దాం మరి మన కూర అయితే ఎలా ఉందో. రండి, మన కూర అయితే ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం. ఇది అసలు ఉడికిందా మాడిందా ఏమైందో ఏం తెలియట్లేదు. నేనైతే వెళ్ళి వేరే పని చేసుకుని వస్తున్నాను. అబ్బా, కూర అయితే సూపర్, ఆయిల్ అంతా మంచిగా పైకి తేలింది, మంచి కలర్ కూడా వచ్చింది. కాకపోతే కాస్త ఇంకా వాటర్ ఉంది, ఆ వాటర్ అంతా దగ్గరికి గ్రేవీలాగా అయిపోయే వరకు ఉంచుదాం. ఒక్క 2 నిమిషాలు మంచిగా కుక్ అయిపోతే, ఒక్క 5-5 నిమిషాలు చూడండి కూర ఎంత బాగా వచ్చిందో. స్ట్రక్చర్ అయితే అదిరిపోయింది, నోరు ఊరిపోతుంది నాకు ఇప్పుడే. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటాను. Okay, bye.